వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్యవర్ధన్ని ఊరు విడిచి వెళ్ళిపోమని సాధువు చెప్తూ ఉంటాడు కదా. మళ్ళీ ఆ సాధువు వచ్చి, ఏంటి శివయ్య, వాళ్ళు చనిపోయారని నువ్వు సంబరపడుతున్నావా? వాళ్ళకు మరణం లేదు, వాళ్ళు మళ్ళీ పుడతారు, వాళ్ళ ప్రేమ కోసం వాళ్ళు మళ్ళీ పునర్జన్మ ఎత్తుతారు, నీ వల్ల కాదు వాళ్ళని విడదీయడం శివయ్య అని చెప్పి సాధువు ఆకాశంలోకి చూస్తూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరోవైపు నిజంగానే అను ఆర్య ఇద్దరు పుట్టడం చూపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు పెరిగి పెద్ద అయ్యాక అను పెళ్లి పీటల నుంచి ఆర్యవర్ధన్ తీసుకుని వెళ్ళటం చూపిస్తూ ఉంటే, ఇక అనుని చూసి ఆర్య చాలా ఎమోషనల్గా గతం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నుంచి ఈ సీరియల్ కొత్తగా మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.